నమస్తే. మనము త్రిపుర రహస్యం గురించి మాట్లాడుకుంటున్నాము. ఏంటి త్రిపుర అనే పదానికి ఏంటి నిజం చెప్పాలంటే అర్థం? మూడు పురాలను దాటినటువంటి స్థితి. మూడు పురాలంటే ఏంటి? మన స్థూల సూక్ష్మ కారణం కావచ్చు, ఆ తర్వాత మనం సుషుప్తి, జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే సృష్టి స్థితి లయ. అంటే ఏంటి మొత్తం దేనికి చెప్పినాను నేను భగవంతుడి దయవల్ల అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే వేదాలను దాటి ఏమీ చెప్పలే. ఆ రాసినటువంటి వేదాల్లోనే ఎవరి అనుభవానికి తగ్గట్టుగా వాళ్ళ అనుభవానికి అనుసరించి రాశారు. కాకపోతే బేసిక్ కాన్సెప్ట్ మారలా. ఏంటి బేసిక్ కాన్సెప్ట్? నిరాకారమైనటువంటి భగవతత్వ స్థితి తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఆ నిరాకారమైనటువంటి స్థితిలో నుంచే సృష్టి అంతా వ్యక్తమైంది. ఆ నిరాకారమైనటువంటి స్థితి ఏంటి? స్థితి జస్ట్ ఉండడం, ఉండడం. రెండోది ఏంటి? తెలియడం. అంటే ఏంటి? సత్ చిత్, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, సత్ చిత్ ఆనందం. అంటే ఏంటి? లైఫ్ ప్రాసెస్ కానీ సృష్టి ప్రాసెస్ కానీ కారణం ఏంది? ఆనందం కోసమే. మరి ఆ ఆనందం ఎందుకు పొందలేకపోతున్నాము అనేటువంటి విషయాన్ని మనకి వేదాంత అదేంటి ఉపనిషత్తుల్లో కంప్లీట్గా చెప్పారు. ఇక్కడ కూడా ఏంటి, అక్కడ జ్ఞానాన్ని బేస్ చేసుకొని చెప్తే ఇక్కడ మన ప్రాణాన్ని బేస్ చేసుకొని చెప్పారు. మన దగ్గర ఉన్నటువంటి ప్రాణశక్తి పేరు అమ్మవారు. అంటే ఏంటి? మల్టిపుల్ యాక్ట్స్ చేయగలిగినటువంటి శక్తి మన ప్రాణానికి ఉంది. జ్ఞానం ఏంటి? ఒకే విషయమే కదా ఆలోచించేది, ఒక విషయం ఆలోచిస్తుంది, ఒక విషయం చేస్తుంది. అంటే ఏంటి? ఈ ప్రాణశక్తి అనేటువంటి ఈ అమ్మవారికి కొన్ని రూపాలు పెట్టి, ఏది లలిత శ్రీ విద్యకు సంబంధించింది, తర్వాత మన తర్వాత ఇంకోటి ఏంటి గాయత్రి, దుర్గా, లక్ష్మి, కాళి, అన్ని రకాల అవతారాలు పెట్టి అల్టిమేట్ అవతారం ఏంటి? నిరాకారమైనటువంటి ఆత్మతత్వమే. ఆ నిరాకారమైనటువంటి ఆత్మతత్వం జ్ఞానతత్వమే సర్వత్రా వ్యక్తమైంది అనేటువంటిది ప్రిన్సిపల్. అంటే నిరాకారమే ప్రిన్సిపల్. త్రిపుర కూడా నిరాకారమే. కాకపోతే ఆ అమ్మ, ఆ త్రిపుర, ఆ ప్రాణశక్తి ఏ ఏ రూపాల్లో వ్యక్తమైంది అనేటువంటి విషయాన్ని తర్వాత చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే ఏంటి మనకి ఇప్పుడు ఇక్కడ ఇది ఇప్పుడు భగవద్గీతలో కృష్ణుడికి అర్జునుడికి జరిగిన సంవాదం కదా. ఇక్కడ ఈ పుస్తకం కాన్సెప్ట్ వచ్చి మన దత్తాత్రేయుడికి పరశురాముడికి జరిగినటువంటి సంవాదం. పరశురాముడు ఏంటి? పరశురాముడి సంగతి చెప్పి మాట్లాడుకున్నాం కదా రెండు టాక్స్లు. జమదగ్ని కొడుకు, ఆ తర్వాత క్షత్రియులు వాళ్ళ జమదగ్ని చంపేస్తే పోయి 21 సార్లు దండయాత్ర చేసి 21 మంది రాజుల్ని చంపి పడేస్తాడు. పోయింది రక్తం అంత వేర్లై పారిందట. ఆ తర్వాత తను పట్టాభిషేకం చేసుకొని భూమిని మొత్తం పరిపాలించి తర్వాత ఈ భూమిని మొత్తం దానం చేసేసి మళ్ళీ తపస్సు చేసుకోవడానికి వెళ్ళి కూర్చున్న తర్వాత అక్కడ కూడా మళ్ళీ శ్రీరామచంద్రుడు శివధనుసు విరిచాడని ఎక్కడో లోపల ఉన్న సంస్కారాలు ఎక్కడికి పోతాయి, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీరామచంద్రుడు విష్ణుమూర్తి రూపమని అర్థం చేసుకొని ఇద్దరు సంయోగంగా ఇప్పుడు శ్రీరామచంద్రుడు కూడా నువ్వు చంపితే చంపావు క్షత్రియుల్ని, అవి జరగాల్సిన విషయాలు ఉన్నట్టు అన్నట్టు. అంటే అర్థం ఏంటి, ఒకడు తప్పు చేసినా మిగిలిన వాళ్ళందరికీ ఆ తప్పు చూపించు అని. సరే, మన శ్రీరామచంద్రుడు కూడా అంతేగా, అక్కడ తప్పు చేసింది ఎవరు? రావణాసురుడు. కానీ వాలి చచ్చిపోయినాడు, ఆ తర్వాత రావణాసురుడు పిల్లలందరూ చచ్చిపోయినారు. అంటే ఏంటి, ఏ ప్రాసెస్ ఎప్పుడు జరగాలి అప్పుడు జరుగుతుంది. ఇక్కడ ఒక తప్పు పట్టేది విషయం కాదు. కానీ నీ అహం పోవాలంటే నేను ఎక్కడ బాణం వేయమంటావు అని అడుగుతాడు. సరే, మొత్తం మీద ఈయన సంపాదించినటువంటి ముల్లోకాలు ఆ వ్యవహారాలన్నీ పోతాయి. కాకపోతే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటి, శ్రీరామచంద్రుడికి క్రోధం లేదు, అంటే సాత్వికం కదా. మరి అది చూసిన తర్వాత ఇంకా చిన్నగా వెళ్ళి మళ్ళీ కూర్చున్న తర్వాత ఒక నిర్వేదానికి గురవుతాడు. ఎవరు? పరశురాముడు వచ్చి, ఏంటి నేను ఇంత జయించాను అనుకున్నాను, ముల్లోకాలు నా చేతిలో ఉన్నాయి అనుకున్నాను, ఏం చేస్తే చేయగలను అనుకున్నాను, యజ్ఞాలు చేశాను. అంతేగా రాజ్యంలోకి వచ్చిన తర్వాత యజ్ఞాలు కూడా చేయించారు అక్కడ మునులు, ఇతని చేత పాపం పోతుందని తీర్థయాత్రలు చేయించారు. ఇంత చేసినా నా క్రోధం ఎందుకు పోవడం లేదు, నాకు ఎందుకు మార్పు రాలేదు అని ఒక రకమైనటువంటి ఘర్షణ పడతాడు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవడం ఏంటి, మనం ఎంత కర్మ చేసినా, ఎంత నిష్కామ కర్మ చేసినా కర్తృత్వ భావం ఉంటుంది కదా, ఏదో నేను చేస్తున్నాను నా వల్ల జరుగుతుంది అని. అంటే ఏంటి, కర్మ వల్ల కూడా మనకి శాంతి రాదు అని చెప్పింపదలుచుకున్నాడు ఈ పుస్తకంలో. ఇంకంతకంటే ఏం లేదు. ఇదేంటి, ఆ మహానుభావుడు ఒక దైవ సంపత్తి, అమ్మవారి సంపత్తి ఉన్నటువంటి ఒక సుబేదరుడు ఈ పుస్తకాన్ని రాశాడు. ఏంటి, ఆయన దత్తాత్రేయుడు పరశురాముడు సంవాదంలో ఈ రాసిన పుస్తకాన్ని మొట్టమొదటి బోధించింది ఎవరికి? నారదుడికి బోధించాడు. అంటే ఏంటి, అల్టిమేట్ ఏంటి అంటే భగవతత్వ ప్రాసెస్లో ఉండి దానికోసం విచారణ చేస్తున్నటువంటి వాళ్ళ కోసం ఎలా విచారణ చేయాలి అనేటువంటి వాటి కోసం చెప్పటం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చెప్పింది కూడా ఏంటి, అల్టిమేట్ ఏంటి, జ్ఞానం. ఇప్పుడు భగవద్గీతలో కూడా చెప్పింది ఏంటి, జ్ఞానం. జ్ఞానం అంటే ఏంటి, జ్ఞానం మన కంటికి కనపడదు కదా, అది జస్ట్ నిరాకారం. ఆ నిరాకారమైనటువంటి జ్ఞానం ఎక్కడుంది, ఆత్మరూపంలో మన దగ్గరే ఉంది. ఆత్మ అంటే ఏంటి, ఆ నిరాకారమైనటువంటి భగవతత్వం సర్వత్రా వ్యాపించిందంటే మనతో కూడా వ్యాపించున్నది. కాకపోతే ఏంటి, మనం మర్చిపోయినాము. ఎందుకు మర్చిపోయినాము, నేను అది చెయ్యాలి ఇది చెయ్యాలి అనేటువంటి విషయంగా మర్చిపోయి ఎంత చేసినా అల్టిమేట్గా చెప్పేది ఏంటి, రమణ మహర్షిగా చెప్పేది నువ్వెవరో తెలుసుకో, నేనెవరు, నేనెవరు. ఈ నేనెవరు అనేటువంటి ప్రశ్నకు కనుక సమాధానం దొరికిందనుకోండి, ఇంకా ప్రపంచం గురించి తెలిసిపోతుంది మనకి, భగవతత్వాన్ని గురించి కూడా తెలిసిపోతుంది. ఆ స్థితి కనుక వస్తే జీవన్ముక్తి స్థితి పరశురాముడికి అది వచ్చింది. తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏంటి ఈయన ఘర్షణ పడుతున్నాడు, ఇంత చేశాను, ఒకవేళ వాడు వచ్చి నాన్నని ఏదైనా చేస్తున్నాడు, ఆయన బలవంతుడు, ఆయన రాజరికం లక్షణాలు ఉన్నాయి జమదగ్ని కూడా, మరి ఆయన ఏమన్నా చేశాడా, ఎందుకు చేయలేదు, నేనే ఎందుకు పోయి చేశాను, ఈ క్రోధం నాకు అవసరమా, ఏం సాధించాను ఈ క్రోధం వల్ల, చేశాను కర్మలు చేశాను, అన్నీ పోగొట్టుకున్నాను అని ఒక నిర్వేదానికి గురై వస్తూ, అంటే ఏంటి ఇక్కడ ఆయన చెప్పదలుచుకున్నది, ఆయనకు ప్రిపేర్ అయినాడు. అంటే నేను సత్యం తెలుసుకోవాలి అనేటువంటి విషయంగా పరశురాముడికి ఒక అవగాహన వచ్చింది. అంటే ఏంటి, మనకి అవగాహన రాందే, మనం మనం నేర్చుకోవాలనేటువంటి భావం లేనిదే, మన్ని మనం తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశం లేనిదే ఏం చేసినా పై పై వ్యవహారాలే కానీ లోపలికి మనకెళ్ళి విషయం అర్థం చేసుకోము. ఇక్కడ ఆయన వచ్చిన తర్వాత ఆయన రావడంతో ఆయనకు ఒక ఆయన కనపడతాడు, అవధూత అలాగా, ఒక బట్టలు లేవు, పాడు లేవు, మనిషి ఎత్తుగా అంతా ఉన్నాడు, కానీ మొహంలో కళ, కళ్ళు అది వర్చస్సు అది బాగున్నాయి. ఈయన చూడంగా నేనేందో తమాషగా ఉన్నాడు, కాసేపు ఈయన ఏదైనా మన విషయానికి సమాధానం చెప్తాడేమోనని ఈయన కొంచెం పరీక్ష చేద్దాంలే అని మళ్ళీ ఉంటుంది కదా కొద్దో గొప్ప అహం, దాన్ని పట్టుకొని మొదలు పెడతాడు. అది ఇది అని చూసి ఆయన నవ్వి నువ్వెవరు నువ్వెవరు అని అడుగుతాడు. అప్పుడు ఆయన ఒక ఈయన ఎగతాళి చేస్తున్నాడు అని ఈయనకు తెలుసు కదా, మహానుభావులు ఇక్కడ ఏదో పని జరగబోతుందంటే ఏంటి, ఏ విషయం కూడా యాదృచ్ఛికంగా జరగదు అని చెప్పదలుచుకోవటం అంటే ఏంటి, మనం అందరం కూడా ప్రిపేర్ అయినప్పుడు మాత్రమే మన దగ్గరికి ఏదైనా రావడం జరుగుతుంది. ఏదైనా భౌతికం తీసుకోండి, ఆధ్యాత్మికం తీసుకోండి, అంటే ప్రతిదానికి ఒక టైం ఉంది. ఆ టైం వచ్చినప్పుడు మాత్రమే ప్రాసెస్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మన పరశురాముడికి టైం వచ్చింది. ఎందుకు దుఃఖపడుతున్నాడు? క్రోధము, దిగులు, తర్వాత ఏంటి, నేను ఇంత బలహీనుని అయిపోయినా, ఎన్నిసార్లు నేను గెలిచాను కదా, అయినా నాకేంది ఇంకా ఏం శాంతి రాలేదే అన్న తపనలో ఉన్నప్పుడు వచ్చి నువ్వెవరు అని అడుగుతాడు. ఎవరు ఆయన పేరు? ఆయన పేరు ఏదో సంథింగ్ అంగీరసుడు అంటారు, ఇంకో పేరు కూడా ఏదో ఉంది. అడిగితే అప్పుడు చెప్తాడు, నువ్వెవరు అని నువ్వు నన్ను ప్రశ్నేసావంటే పిండి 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 అయినట్టు లెక్క. అంటే నీకు విషయం అర్థం కావడం లేదు. పిండి పిండి అయిన అర్థం అంటే ఏంటి? నిరాకారమైనటువంటి ఆ ఆత్మతత్వమే నీలోనూ నాలోనూ సర్వత్రా ఉన్నది, అది నీకు అవగాహన కావడం లేదు. అందుకని ఏంటి, తర్వాత నువ్వెవరు అని మళ్ళీ ప్రశ్న వేసావు. ఎవరు? నేను శరీరాన్న. ఈ అన్నమయ కోశానికి ఇలాంటి పేర్లు చాలా మందికి ఉంటాయి. అంటే నువ్వు అన్నమయ కోశాన్ని చూసి ప్రశ్న వేసావా, లేకపోతే లోపల ఉన్నటువంటి చైతన్యతత్వాన్ని గురించి ప్రశ్న వేసావా అంటాడు. ఈ విషయం ఆయన ఇంకా ప్రిపేర్డ్గా లేడుగా, ఇప్పుడే వచ్చింది బుద్ధి అంతే తప్ప ఇంకా ఆ జ్ఞానస్థితికి ఆయన రాలే. అప్పుడు అడుగుతాడు, అప్పుడు ఆయన రియలైజ్ అవుతాడు, ఓహో ఈయనకు చాలా తెలుసు, నాకే అర్థం కావడం లేదు అని కాళ్ళ మీద పడిపోయి నాకు తెలియటం లేదు, నాకు అసలు అంటే ఏంటి క్వశ్చన్, అసలు ప్రశ్నించడం కూడా నాకు తెలియకుండా ఉండేంత బాధలో ఉన్నాను నేను. అంటే అర్థం ఏంటి, మనం ఒక ప్రశ్న వేస్తే మన లోపల ఉన్నటువంటి జ్ఞానం వ్యక్తం అవుతుంది. ఇంకా నిజం చెప్పాలంటే ఆధ్యాత్మిక సాధనలో చివరికి వచ్చేసేటప్పటికే ప్రశ్నలు ఆగిపోతాయి. ఇక్కడ ప్రశ్న ఆన్సర్ చెప్పేది ఎవరు, ప్రశ్నించేది ఎవరు, ఉన్నదంతా ఒకటే అనుకున్నప్పుడు ఇంకా ప్రశ్నలు వెళ్ళిపోతాయి. అది ఇట్లా, ఇది ఇట్లా, వాళ్ళు ఇట్లా, వీళ్ళు ఇట్లా, ఈ గోల కూడా పోతుంది. అందుకని నీకు ఇంకా ప్రశ్నించే శక్తి కూడా నాకు లేకుండా అయిపోయినంత ఏమంటాడు దాన్ని, నిష్కామం కాదు, అపవిత్రంగా ఉన్నాను నేను అంటే ఇంకేదో పదం వాడాడు. అంటే ఏంటి, నాకు పవిత్రత లేదు, ప్రశ్న వేసేంత పవిత్రత కూడా నాకు లేదు. అంటే ఏంటి, నేను ఎట్లా మరి ఈ పవిత్రత తెచ్చుకోవాలి, నాకేం అర్థం కావడం లేదు అని బాధపడతాడు. అప్పుడు అంటాడు, నువ్వు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు, ఇప్పుడు వచ్చావు కాబట్టి. ఈయన్ని చూసి దూరదృష్టి చూస్తాడు. ఇక్కడ మన దత్తాత్రేయుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి నా పరిస్థితి కూడా అంతేను, నేను మా అన్నతోటి గొడవపడి నాకు శాంతి లేక నేను ఆయన అప్రోచ్ అయినాను. ఎవరిని, మన దత్తాత్రేయుని. అప్పుడు నాకు రియలైజేషన్ వచ్చింది, నీకు ఏ స్థితి నీ స్థితికి అనుగుణంగా ఆయన బోధ చేస్తాడు, ఆయన వండర్ఫుల్ గురువు, అంత గురువు ఇంకెవరు లేరు, ఆయన కలుసుకోమని చెప్తాడు. సరే, ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఇంకా మన పరశురాముడు దత్తాత్రేయుని కలుసుకోవడం కోసం వెళ్తాడు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నాడు మనకి ఈ టాపిక్లో? ఇది నిర్వేదం అంటే అన్లెస్ అండ్ అంటిల్ మనం ప్రిపేర్ అవ్వందే మన దగ్గరికి ఎవరు రారు. మనం ఎక్కడికి పోయినా అది మనకు నచ్చను కూడా నచ్చదు. మనం అంటే ఏంటి, దేనికోసం ప్రిపేర్ అవ్వాలి? నువ్వు ఎంత కర్మ చేసినా, ఎంత ఉపాసన చేసినా, ఎంత చేసినా మనకి అల్టిమేట్ ఏంది అని చెప్తాడు అంటే నీకు జ్ఞానం అంటే విచారణ అనేది చాలా ముఖ్యము అంటాడు. విచారణ ఎలా వస్తుంది? విచారణ అంటే ఏంటి? జ్ఞానం. జ్ఞానం ఎలా వస్తుంది? మన బుద్ధిని ఉపయోగించినప్పుడు వస్తుంది, అంతే కదా. బుద్ధి ఉపయోగించాలంటే ఎందుకు నేను చేస్తున్నాను అనేటువంటి అవగాహన మనకి రావాలి. అంటే మన విషయాన్ని అర్థం చేసుకోవాలి సరిగా, కొంచెం తెలివిగా మంచిగా ఆలోచించాలి, దాన్ని పాజిటివ్గా అండర్స్టాండ్ చేసుకున్న తర్వాత ఆ దిశగా వెళ్ళాలి. అంటే ఇప్పుడు పాజిటివ్గా అండర్స్టాండ్ చేసుకోవటం అంటే ఏంటి? నాకు భగవతత్వం తప్ప ఇంకొకటి ఏమి అవసరం లేదు అనేటువంటి స్థితికి రావాలి. ఇప్పుడు ఈయనేం చెప్పాడు ఈ అవధూత ఈయనకి? ఆయన ఉన్నదంతా ఆత్మ చైతన్యం అనేటువంటి విషయం నాకు అర్థమైంది. మరి ఇప్పుడు నా శరీరం ఎలా నడుస్తుందో తెలుసా? ఒక చెక్క బొమ్మకు తాడు కడితే చెక్క బొమ్మ ఏముంది, గాలి ఎటు వీస్తే అటు తిరుగుతూ ఉంటుంది. తాడు ఎక్కడుంది? నా చేతిలో ఉంది. ఎవరు ఏ పని చేయమంటే అది చేస్తాం, అది భగవతత్వం అనుకుంటారు. అంటే ఏంటి? లోపల ఉన్నటువంటి నా యొక్క ఆత్మ చైతన్యం సర్వత్రా వ్యాపించినటువంటి ఈ అమ్మ, ఈ ప్రాణశక్తి యొక్క తత్వం నన్ను దాటి వెళ్ళటం లేదు. కాకపోతే నడుస్తున్నది శరీరం ఎక్కడంటే ఇది నడుస్తుంది. ఇప్పుడు బట్టలు లేకుండా ఉన్నాను, కాసేపు వేసుకుంటాను, అయినా సరే, ఎందుకంటే నాలో నేను తాధ్యాత్మ్యం చెందుతున్నప్పుడు నాకు ఈ బయట గొడవలంతా నాకేం పట్టవయ్యా. తర్వాత ఇంకోటి కూడా అర్థం చేసుకో, ఈ ప్రపంచం అంతా నేను చాలా బాగున్నాం బాగున్నాం అనుకుంటారు, అందరూ దొంగల్లాంటి వాళ్ళంతా రోడ్లో ఒక చోట వెళుతూ ఉన్నారు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళు చూసి అందులో వెళుతూ ఉన్నారు. ఈ పరిస్థితులు ఎవరొచ్చి మన ఏం చేస్తారో అని అనేటువంటి ఒక భయంలో ఉన్నారు. సంతృప్తి సంతోషం ఏం లేదు. అందుకని నువ్వు ఇప్పుడు నేనున్నాను, ఆ దొంగల దోవలో నేను నడవడం లేదు, నేను ఈ దోవ, ఆ దొంగల దోవ అంటే సంసారం. సంసారంలో ఏముంది, ఎంత చేసినా ఏమున్నా అన్ని పోయేవేగా. ఇప్పుడు పరశురాముడు గ్రహించింది ఏంటి? భూమి మొత్తాన్ని నేను సంపాదించినా నాకు శాంతి జరగటలేదు. అంటే ఏంటి? కర్మ నువ్వు ఎంత చేసినా, ఉపాసన ఎంత చేసినా అల్టిమేట్ శాంతి అనేది రాదు. ఎప్పుడు వస్తుందని చెప్తాడు ఈ త్రిపుర రహస్యంలో? విచారణ చేయమంటాడు. విచారణ అంటే అసలు అమ్మవారి తత్వం ఏంటి, అసలు అమ్మవారు ఎవరు, నేనెవరు, ఈ ప్రపంచం ఏంటి, ఈ జీవత్వం ఏంటి, ఈ దుఃఖం ఏంటి, కాసేపు బాగుంటాం, కాసేపు బాగుంటాం, కాసేపు అహంకారంగా ఉంటాం, కాసేపు జారిపోతాం, వీటన్నిటికీ కారణాలు ఏంది అని విచారణ చేసి, ఎవరికి వాళ్ళు విచారణ చేస్తే తప్ప విషయం అర్థం కాదు అనేటువంటి విషయం చెప్తూ, అందరూ ఒకే రూట్లో సంసారంలో ఏదో ఉంది ఏదో ఉందని పోతున్నారు, అక్కడ ఏమీ లేదనే విషయం వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు, కానీ అందులో నుంచి బయటకు వచ్చేటువంటి వ్యవహారం లేదు. అంటే ఏంటి? సుఖం ఇంత దుఃఖం ఇంత, అట్లాంటి పరిస్థితులు ఉన్నారు. ఇప్పుడు నేనున్నాను, నేను ఆ దోవలో నడవడం లేదు, నేను అది చూస్తూ నాలో నేను తాధ్యాత్మ్యం చెందుతూ వండర్ఫుల్గా ఉన్నాను అంటాడు. చివరికి ఏంటి? ఆ భగవతత్వ స్థితిలో, ఆధ్యాత్మిక సాధనలో, ఇటు అమ్మవారి పూజనండి, ప్రాణశక్తి, జ్ఞానశక్తి, మన ఆలోచననండి, ఏం జరిగినా ఒక వస్తువుతో కానీ ఒక మనుషులతో కానీ సంబంధం లేనటువంటి ఆనందాన్ని మనం పొందుతున్నామా లేదా అనేటువంటి విషయంలో మనం సాధన చేస్తున్న దాంట్లో ఫస్ట్ స్టెప్. రెండోది ఏంటి?
ఎప్పుడు ఎంక్వైరీ, మన మనసు ఇప్పుడు ఆయన అడుగుతాడు కదా, నాకు మనసు పవిత్రం కూడా కాలేదు, నాకు ఎలా ప్రశ్న వేయాలో కూడా తెలియడం లేదు అంటాడు. అంటే మనసు కనుక పవిత్రమైతే వచ్చే విషయం ఏంటంటే, పవిత్రం అంటే ఏం లేదబ్బా, మనకెక్కడ కూడా మహానుభావులు పాప పుణ్యాలు, మర్డర్ చేశావు, దొంగతనం చేశావు, అవన్నీ పాప పుణ్యాలను కూడా వాళ్ళు చెప్పలే. వాళ్ళు చెప్పింది ఏంటి, నేను వేరు ప్రపంచం వేరు, నేను వేరు భగవతత్వం వేరు అనేటువంటి భేదభావం ఎక్కడుంటుందో అదే పాపం అన్నాడు. ఎట్లా దానికి ఉదాహరణగా నీళ్లున్నాయి, నీళ్ళల్లో సముద్రం ఉంది, సముద్రంలోనే అలలు ఉన్నాయి, అలల్లోనే బుడగలు ఉన్నాయి. అంటే మనం అందరం ఎక్కడి నుంచి ఎలాంటి వాళ్ళం, మనం నీళ్లు. కానీ మనం ఏం చేస్తున్నాం, అలా అలా కొట్టుకుంటున్నాం, బుడక్కి అలా తేడా చూస్తున్నాం, సముద్రానికి అలకి తేడా చూస్తున్నాం. ఇవన్నీ ఉన్నది ఎక్కడ, నీళ్లల్లోనే ఆ మహానుభావులు అద్వైత వేదాంతంలో చెప్పారు. ఇంకొక ఉదాహరణ బంగారం చెప్తారు. ఎన్ని దాన్ని ఏమంటారు, గుచ్చావు అదే బంగారమే కదా, ఇప్పుడు నువ్వేం పెట్టుకున్నావో నీ దిద్దులు భలే ఉన్నాయి అంటారు. ఆ తర్వాత నీ గొలుసు భలే ఉంది, నీ గాజులు బాలే ఉన్నాయి. వీటన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? వీటిలో ఉన్నటువంటి ముడి పదార్థం బంగారం. అంటే ఏంటి, ఆ బంగారం అనేది ఆ భగవతత్వ శక్తిలో నుంచి వచ్చాం. మూడో ఉదాహరణ కుండ, మట్టి చెప్తారు. అంటే మట్టి ఉన్నది, మట్టి కుండ చెయ్యి, లేకపోతే స్పూన్ చెయ్యి, లేకపోతే ఇంకోటి చెయ్యి, ఇంకోటి చెయ్యి, దానిలో ఉన్నటువంటి ముడిసరికి ఏంటి, వస్తువు ఏంటి, మట్టి. ఆ మట్టి ఏంటి, భగవతత్వం. మరి ఆ మట్టి కుండ తయారు కాకుండా ఉన్నప్పుడు ఏముంది, టోటల్గా మట్టే ఉంది. కుండ వచ్చిన తర్వాత దాన్ని సపరేట్ అయింది, ఒక వస్తువు అయింది. అంటే ఇప్పుడు ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటి, ఈవెన్ త్రిపుర రహస్యంలో కూడా ఆ ఒక్క భగవతత్వ చైతన్యమే, ఆ ఆత్మ, ఆ శక్తి, ఆ జ్ఞానము, ఆ ప్రాణమే సర్వత్రా వ్యాపించున్నది. అందుకని నువ్వు శాంతి సుఖము కర్మ చేస్తే రాదు, ఉపాసన చేస్తే రాదు, యోగం చేసినా రాదు. ఎప్పుడు వస్తుంది? నువ్వు నిన్ను గుర్తిస్తే వస్తుంది. నువ్వు నిన్ను గుర్తించాలంటే మార్గం ఏంటి? జ్ఞానం, జ్ఞానయోగం. జ్ఞానం అంటే ఏంటి? విచారణ చేయటం. విచారణ ఎప్పుడు చేస్తావు? 24 గంటలు కూడా విచారణ చేసే. విచారణ చేయడంలో మొట్టమొదటి ఏంటి? నేనున్నటువంటి ఈ సంసారంలో ఉన్నటువంటి లోపాలను వెతుక్కోవాలి. ఇప్పుడు మనం లోపాలు సంసారంలో వెతుక్కోము, భగవతత్వంలో లోపాలు వెతుక్కుంటాం. ఎట్లా? పూజ చేయమన్నారా, గంట చేయలేమండి, ఒక 20 నిమిషాలు ముగిచ్చేసేయండి అంటాం. అంటే ఏంటి, ఎందుకు అక్కడ నీకు శ్రద్ధ ఏదో చెయ్యాలని చేస్తున్నావు కాబట్టి నీ మనసు, బుద్ధి, నీ చిత్తం, అహంకారం టోటల్గా పెట్టి నాకు అదే కావాలి అనేటువంటి భావంతో చేయడంలా. అంటే ఇంటెన్సిటీ లేదు. ఇంటెన్సిటీ అంటే ఏమి లేదు, ఇంటెన్సిటీ, కన్సిస్టెన్సీ ఇవన్నీ పెద్ద పెద్ద పదాలు వాడుతుంటారు. రెగ్యులర్గా దానితో టచ్ అయ్యి ఉంటాం. కన్సిస్టెన్సీ. ఇంటెన్సిటీ అంటే తీవ్రంగా ఉండడం, అంటే ఏదో హాఫ్ హార్టెడ్గా చేయటం కాదు, 100% చేయగలగాలి. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు ఆయన అంటే, నువ్వు సంసారమే అంటే ఇవన్నీ వీటన్నిటిలో దేంట్లో నీకు రాదు, విచారణలోనే వస్తుంది. విచారణ అంటే మన్ని మనం అర్థం చేసుకొని జ్ఞానస్థితిలో ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. అప్పుడు నీకు ఒక్కసారి నువ్వు విచారణ చేసి అర్థం చేసుకుంటే అప్పుడు నీకు భౌతికంగా ఉన్నటువంటి విషయాలన్నీ కూడా నేతి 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 అన్నాడు కదా. ఇక్కడ ఆ పదాలు వాడకుండా ఏమన్నాడు, దాంట్లో ఉన్నటువంటి దోషాలని దానిలో ఉన్న విషయాలను దోష దృష్టితో చూడమన్నాడు. ఒకటి చెప్తాను, భగవంతుడు ఎలా అంతా ఒకటే. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? మూడు భాగాలు రాశాడు అన్నాడు. మహత్యం, జ్ఞానకాండ, మూడోది కర్మకాండ. ఇక్కడ కూడా కర్మ అనే పదం వాడకుండా చర్యకాండ అన్నాడు. చర్య అంటే కర్మే. ఇప్పుడు మనకు భగవద్గీతలో చెప్పింది కూడా ఏంటి? ఫస్ట్ కర్మ చెయ్యి, నిష్కామంగా చెయ్యి, ఆ తర్వాత ఒకే విషయం మీద మనసు పెట్టుకో, పెట్టుకున్న తర్వాత నీ ఇంద్రియాలను కట్టడి పెట్టుకో, మనసును లోపలికి తీసుకొని నీకు విషయం అర్థమవుతుంది. విషయం అర్థం కావడానికి కూడా ఏం లేదు. ప్రకృతి భగవతత్వం ఉన్నది ఒకటే, అంతా కనపడుతున్నదంతా ప్రకృతి. భగవతత్వ భావాన్ని నీ మనసులో పెట్టుకుని ప్రకృతితో నువ్వు ఆటలాడుకో అని చెప్పాడు. అంతకంటే అక్కడ ఏం లేదు. అది చెయ్యాలంటే నువ్వు తయారు చేసుకున్నటువంటి నీ సృష్టి అంతా, నీ మూడు గుణాలు, నీ వ్యవహారం, నీ ఆస్తులు, హంగామాలు అవన్నీ కూడా మానసికంగా త్యాగం చేయడానికి రెడీగా ఉండాలి. ఎప్పుడు నువ్వు త్యాగం చేస్తావు? ఈ భగవతత్వం అనేటువంటి విషయాన్ని నువ్వు 100% నమ్మితే, ఆ మహత్యాన్ని నమ్మితే. ఇప్పుడు నువ్వు అమ్మవారిని నమ్మితే, నువ్వు అమ్మవారిని నమ్ముతున్నావు. ఎలా నమ్ముతున్నావు? నీ కోరిక కోసం నమ్ముతున్నావు. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారు? అమ్మవారిని కోరిక కోసం నమ్మకు, అమ్మవారే కావాలని నమ్ము. అమ్మవారే కావాలంటే నాకు ఆ భగవతత్వ శక్తి తప్ప ఇంకేం వద్దు అని నమ్ము. ఎప్పుడైతే నువ్వు నమ్మావో ఆ విషయం మీద నువ్వు గట్టిగా పట్టుకుంటావు, అక్కడ దోషాలు వెతకవు, ఇక్కడ సంసారంలో దోషాలు వెతుకుతావు. ఎప్పుడైతే నువ్వు సంసారంలో దోషాలు వెతుకుతావో అప్పుడు నీకు సత్యం తెలుస్తూ ఉంటుంది. ఇదంతా జస్ట్ తాత ఇంకా మనవడు మనవరాళ్ళు అంతా వాళ్ళు 10 ఏళ్ళు వస్తాయి, వాళ్ళు పట్టించుకోరు కూడా పట్టించుకోరు. దానికి నువ్వు అంత అంత కష్టపడటం అవసరమా? చెయ్యి, నీకు ఇచ్చినంత వరకే. అంతే తప్ప వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు ఏం తింటున్నారో ఇలాంటి వ్యవహారాలన్నీ సర్దుకో. ఎప్పుడైతే నువ్వు అలా సర్దుకున్నప్పుడు మాత్రమే భగవతత్వాన్ని పట్టుకొని నువ్వు విచారణకి వెళ్ళగలవు. అలా వెళ్ళాలి అంటే నీకు కొద్దో గొప్ప ఆ భగవతత్వమే కావాలనేటువంటి విషయంగా కొంచెం చేసి ఉండాలి. ఇప్పుడు ఈ పుస్తకం రాసింది ఎవరు? సుభేదునుడు, హారితాయనుడు అనేటువంటి వాడి చేత మన అయినవరు మన పరశురాముడు రాయిస్తాడు. మరి హారితాయన ఏం పెద్ద ఆయన సాధనలు ఏం చేయలే, ఆయన ఊరికి 5 ఏళ్లకే ఆ అమ్మవారి మంత్రం ఏదో ఉచ్చరిస్తూ చచ్చిపోయినాడు, దానికి అనుగుణంగా చేస్తుంటాడు. కాకపోతే ఇక్కడ చెప్పిందేంటి, ఏ పని నీకు జరుగుతున్నా సడన్గా జరగదు, దానికి ఏదో కొంత కృషి ఉండి ఉండవచ్చు. అందుకని ఏంటి, ఇప్పుడు బాగా భాగ్యవంతుడు అవుతాడు, ఏంటంటే వాడికి ఇంత కలిసి వస్తుంది అనుకుంటాం. ఒకే రోడ్డు మీద 2 మెడికల్ షాపులు ఉంటాయి, ఒక మెడికల్ షాప్లో ఫుల్ రష్ ఉంటుంది, ఒకడు ఈగలు తోలుతూ ఉంటాడు. ఏంది క్రోసిన్ కొనుక్కోవడానికి అక్కడైతే ఇక్కడైతే అంటే అర్థమైంది, వీడు దీని మీద బాగా వాడు జ్ఞానంతో అవగాహన చేసుకొని ఎట్లా ఎట్లా అయితే నీకు ఆ టాక్టిక్స్ అన్నీ వాడు నేర్చుకొని ఉంటాడు. అంటే ఇండైరెక్ట్గా చెప్పింది ఏంటంటే, నువ్వు ఏ విషయం చేసినా భౌతికమైన ఆధ్యాత్మికమైన సరే క్లారిటీ అంటే నేర్చుకోవటం, తెలుసుకోవటం, అర్థం చేసుకోవటం, దాన్ని అనుభవానికి తెచ్చుకోవటం. ఇక్కడ చెప్పింది కూడా అదే. అంటే ఏంటి, పై పైన ఏమి తెలివి లేకుండా ఎంత మామూలుగా చేసుకుంటూ పోతే దానివల్ల ఏమి ఉపయోగం లేదు. విషయాన్ని కరెక్ట్గా అర్థం చేసుకొని ఉత్సాహంగా అవన్నీ చేసుకుంటూ పోతే నీకు అర్థమవుతుంది అని ఇప్పుడు ఇక్కడ చెప్పి ఇక్కడ లాస్ట్లో ఏం కన్క్లూడ్ చేస్తాడు, నాయన నీ స్థితి వేరు నా స్థితి వేరు, నేను అవధూతని, కానీ నువ్వు జ్ఞానస్థితిలో ఉండాలనేటువంటి విషయంగా అని ఏదో గ్రహించుంటాడు. అందుకని నువ్వు దత్తాత్రేయ దగ్గరికి వెళ్ళు, ఆయన నువ్వు అనుసరించు, ఆయన ఏం చెప్తే నువ్వు అది పాటించుకొని ఆయన అని చెప్తాడు. రేపు దత్తాత్రేయుడిని ఈ పరశురాముడు కలవబోయే విషయం గురించి మాట్లాడుకుందాం. అల్టిమేట్ ఏం లేదబ్బా, నువ్వు ఏ విషయం చేయదలుచుకుంటే ఆ విషయంలో సబ్జెక్ట్ అర్థం చేసుకోవాలి. అల్టిమేట్ ఏంటంటే నువ్వు పై పైన పని చేయటం కంటే కూడా జ్ఞానం అనేది చాలా ముఖ్యం అంటాడు. ఈవెన్ దేవుడికి పూజ చేస్తున్నా ఎందుకు చేస్తున్నావు అనేటువంటి విషయం కనుక వస్తే దాని మీద మన మనసులో విచారణ మొదలవుతుంది. ఎప్పుడైతే విచారణ మొదలైతే ఆ ఆనందం ఒకరికి చెప్పేది కాదు. ఎందుకంటే అది క్యాజువల్గా జరగదు. ఎందుకంటే మన బుద్ధిని పెట్టాలి కదా. బుద్ధి అంటే ఏంటి? ఆల్మోస్ట్ ఆల్ భగవతత్వంతో దగ్గర ఉన్నదే. ఈ బుద్ధి నేనే భగవతత్వం అనుకున్నప్పుడు భౌతికం అంటూ ఏముండదు. అటువంటి స్థితి నీకు రావాలి అంటే ఓన్లీ థింగ్ ఏంటంటే ఎంక్వైరీ, ఎంక్వైరీ. దాన్నే డీప్ కాంటెంప్లేషన్ అన్నారు. అంటే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఏ పని చేస్తే ఆ పని అర్థం చేసుకోవటం. ఇక్కడ త్రిపుర రహస్యంలో కూడా చెప్పింది, అల్టిమేట్ అంతా వేదాల్లో చెప్పిందే, కాకపోతే పేర్లు మారాయి. అక్కడ జ్ఞానం అన్నారు, ఇక్కడ ప్రాణశక్తి కమ్మన్నారంతే. రేపు దత్తాత్రేయుని కలిసి ఏం తెలుసుకుంటాడో చూద్దాం. నమస్తే.